Please subscribe for more updates. Bell button pi click చేయండి.
సో ఇప్పుడు Owaisi పేరు చెప్తున్నారు చంద్రబాబు ఈరోజు నుంచి, అసదుద్దీన్ మోడీ అంటున్నారు.
అంటే అది కూడా ఒక కారణం ఏంటి అంటే
నేను అసదుద్దీన్ అక్కడికి వచ్చి నేను జగన్ గెలిపిస్తా అంటున్నారు అని.
అసదు అసదుద్దీన్కు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముస్లింల పైన ఇన్ఫ్లుయెన్స్ లేదు. మీరు ఉమ్మడి రాష్ట్రంలో ఎప్పుడు కూడా అసదుద్దీన్ ఆడపోయి రాజకీయం చేసింది లేదు. అది ఇంకా ఇటు వెళ్ళాడు, బెంగళూరు, కర్ణాటక, మీకు కర్నూ గుల్బర్గా వెళ్ళాడు, నాందేడ్ వెళ్ళాడు, కానీ విజయ కర్నూలు వైపు వెళ్ళలేదు, పక్కనే తెలంగాణ పక్కన.
మహారాష్ట్ర అటంతా యా
ఎందుకంటే మీకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముస్లిం కమ్యూనిటీకి తెలంగాణలో ఉన్న ముస్లిం కమ్యూనిటీకి ఒక తేడా ఉంది. ఆంధ్రలో linguistic identity is more powerful than religious identity.
True,
అంటే భాషాపరమైన అస్తిత్వం మతపరమైన అస్తిత్వాన్ని డామినేట్ చేస్తుంది. మీరు హైదరాబాద్లో ఉన్న ముస్లిం హిందూ అని నువ్వు డిఫరెన్షియేట్ చేయొచ్చు. గుంటూరుకి వెళ్ళి ఎవరు ముస్లిం ఎవరు హిందూ చెప్పు, ఇంపాసిబుల్.
చేయలేరు. అయినా వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా అయిపోతాయి, అన్ని కుటుంబాలు హిందూ ముస్లిం పెళ్ళిళ్ళు అవుతాయి, అక్క బావ అనుకుంటూ ఉంటారు.
అసలు ఎవరని చెప్పలేము. అక్క బావ అనుకుంటే వాళ్ళు తెలుగే మాట్లాడతారు, ఏదో ఒక స్టైల్కి ఎప్పుడైనా కావాలి కదా ఉర్దూ మాట్లాడే ప్రయత్నం చేయడమే తప్ప నిజంగా ఉర్దూ వచ్చిన వాళ్ళు కూడా కారాదు.
యా ట్రూ,
అందువల్ల అక్కడ తర్వాత రెండవది, ఆంధ్రప్రదేశ్లో communal polarisation చరిత్ర లేదు.
అవును.
మీకు తెలంగాణకు ఉన్నది, ఒకప్పుడు మత కలాలాలు జరిగాయి. మూడో తేడా ఏంటంటే ఎంఐఎం లాంటి ఒక ముస్లిం కన్సాలిడేటెడ్ పొలిటికల్ ఫోర్స్ లేదు. మీకు ఆంధ్రప్రదేశ్లో కూడా మీరు కర్నూలు, కడప, ఈవెన్ చాలా జిల్లాల్లో గణనీయ గుంటూరు గణనీయమైన ముస్లిం పాపులేషన్ ఉంది.
గుంటూరు కొన్ని ఉన్నాయి, కొన్ని పాకెట్స్ ఉన్నాయి.
కానీ మీకు communal polarisation లేదు అక్కడ. అందువల్ల ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకు ఆ హిస్టరీ ఉంది, communal polarisation హిస్టరీ. ఇంక నాలుగవ తేడా ఏంటంటే తెలంగాణలో ముస్లిమ్స్ రూలర్, అందువల్ల ఆ రూలర్కు రూల్డ్కు మధ్య ఉండే కాంట్రడిక్షన్ కూడా ఉంది. కానీ ఇక్కడ అక్కడ అది లేదే. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ మీకు ఉన్నప్పుడు మీకు ఏ రకంగా Owaisi కి అక్కడ బలం ఉంటుంది? మరి Owaisi పోయి అక్కడ చేసేది ఏమున్నది? పోనీ అది కూడా ఎన్నికల ముందు ఏదో ఐదేళ్ళుగా చేశారు. అందువల్ల Owaisi నేను అపీల్ చేస్తే ముస్లిం ఓటు జగన్కి వస్తుందా? ఆల్రెడీ ముస్లింల్లో అత్యధికులు ఇప్పుడు జగన్తోనే ఉన్నారు. మీరు మీరు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో సోషల్ పోలర్ కాంపోజిషన్ తీయండి, మీరు అనేక post poll studies, opinion poll surveys కూడా చెప్పేది ఏంటంటే రెడ్డీస్, ఎస్సీస్, అందులో మాలా, ముస్లిం మైనారిటీలు, వీళ్ళు TDP YSR Congress వెనకాల ఉన్నారు. మీకు కమ్మాస్, బ్రాహ్మణ్స్, వైశ్యాస్, శెట్టి బలిజ, కొంతమేరకు మీకు కొప్పు ఓబీసీస్, కొప్పుల వెలమ, ఈ కమ్యూనిటీస్ క్షత్రియ TDP వైపు ఉన్నాయి. అందు అంటే ఉన్నాయంటే ఈ కులం వాళ్ళు మొత్తం వాళ్ళకే ఓట్లేస్తారు కాదు, మెజారిటీ అంటే ఏ కమ్యూనిటీలో ఎక్కువ మెజారిటీ.
అదేలేండి, జనరలైజ్ చేయలేం. యా యా మెజారిటీ
మీకు తెలంగాణలో ఈ కాస్ట్ పోలరైజేషన్ లేదు. మీకు ఆంధ్ర రాజకీయాలు ఈ కాస్ట్ పోలరైజేషన్ ఉంది. మీరు ఓటింగ్ సరళి చూసినా మీకు అర్థమైంది. నేను చెప్పేది ఏం కాదు, ఇవన్నీ స్టడీస్ చెప్తున్నాయి.
యా.
ఒపీనియన్ పోల్స్ జరిపి, పోస్ట్ పోల్ స్టడీస్ జరిపి, మీకు అనేక సర్వేలు, ఇది రాజకీయ పార్టీలు ఎవరిని అడగండి నేను చెప్పేది చెప్తాను, ఎందుకంటే అందరి సర్వేలు ఇది బయటపడుతున్న అంశం. అందువల్ల ఆ కొత్తగా ముస్లిం ఓటింగు Owaisi వల్ల జగన్కి వచ్చేదేమీ లేదు. సో అందువల్ల Owaisi is a more controversial figure. So అందువల్ల జగన్కు Owaisi వల్ల పెద్ద నష్టం వస్తుందని నేను అనుకోను, కానీ పెద్ద లాభం కూడా వస్తుందని నేను అనుకోను.